దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు మీతో మా తమ్ముడి వివాహంలో జరిగిన గొప్ప అద్భుతం గురించి, దేవుడు చేసిన మేలు గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి మా తమ్ముడి వివాహం జరుగుతుందని మేము ఎవరూ అనుకోలేదు, కానీ దేవుడు ఆశ్చర్యరీతిగా ఈ యొక్క వివాహం జయకరంగా జరుగులాగున మరి దేవుడు మా పట్ల ఎన్నో ఎంతో గొప్ప కార్యం చేశాడండి. ఆ వివాహంలో జరిగిన మేలు గురించి సాక్షి రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ పూర్తిగా చూసి దేవుడి యొక్క మేలును ఆశీర్వాదాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నానండి. మరి మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళకి ఇద్దరు ఇద్దరు మగబిడ్డలు, మా పెద్దనాన్నగారు మా డాడీ అండి. మా పెద్దనాన్నగారికి ముగ్గురు ఆడపిల్లలు, మా డాడీకి నేను, మా తమ్ముడు, మా చెల్లి, మొత్తం ఆరుగురు అండి. మరి ఆడపిల్లల వివాహాలన్నీ జయకరంగా జరిగిన తర్వాత మరి మా తమ్ముడు వివాహం కొరకు మేము సిద్ధపడి ప్రార్థన చేసుకొని దేవుడి దగ్గర మరి మొరపెడుతూ వివాహం, మా మరదల పేరు కీర్తన, తను వివాహం కుదిరింది తనతో. మరి తన కుటుంబం అంతయు రక్షించబడ్డారు. తన కుటుంబంలో మరి బంధువులు కానీ మరి వారి అన్నదమ్ముల కుటుంబాలు ఎవ్వరూ మారలేదండి. మా యొక్క మరదల వాళ్ళ కుటుంబం, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు మాత్రమే మారి బాప్తీసాలు తీసుకున్నారు. మా మరదలు కూడా బాప్తీసం తీసుకుంది. దేవునిలో చాలా ఆత్మీయంగా వారి కుటుంబం ఎదుగుతూ ఉంది. ఆ సమయంలో మరి మా వివాహాన్ని మరి దేవుడు వాళ్ళు మా తమ్ముడికి జతపరిచాడు, కీర్తన అనే తన్ని. మరి జతపరిచిన దగ్గర నుంచి మేము కొంత సమయం ఉంది ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి మరి దేవుని సన్నిధిలో ఎంతో కనిపెడుతూ ప్రార్థన చేసుకుంటున్నాం. మరి మా వివాహాలందరి గురించి కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుడు చిత్తానుసారంగా ఏర్పరిచిన సంబంధాలను సిద్ధపాటు చేశాడు దేవుడు. మరి తమ్ముడి విషయంలో కూడా మేము అందరం అలాగే సిద్ధపడి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి మా మరదలను ఏర్పాటు చేశాడు దేవుడు. అలాగే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సమయంలో ఎంగేజ్మెంట్కి వివాహానికి కొంత సమయం ఉందండి. మరి మా చెల్లికి తొమ్మిదో నెల ప్రెగ్నెంట్. మా తమ్ముడి వివాహం సమయం దగ్గరకు వచ్చిన రోజుల్లో మరి తొమ్మిదో నెల ప్రతి రో ప్రతి సండే కూడా దేవుడు చర్చిలో మాట్లాడాడు అనమాట. ఏమని? మీ కుమార్తె మా చెల్లి కడుపుతో ఉంది, తన మీద ఏదో ఒక కీడు రాబోతుంది గృహంలో, వివాహం అని మీరు సంబరంగా సంతోషంగా ఉన్నారేమో, ఆ ఉపద్రవం తప్పించబడేలాగున ప్రార్థన చేసుకోమని దేవుడు ప్రతి సండే మమ్మల్ని చర్చిలో హెచ్చరిస్తున్నాడండి వా ప్రవచనం రూపంలో. ఏంటి ప్రభా మేము ఏంటి ప్రభా ఏ ఏ ఉపద్రవం రాబోతుంది, అపవాది ఏ యొక్క శోధన కలిగిస్తుందో మా కుటుంబంలో తెలియట్లేదు, మరి ఎంతో కనిపెట్టి ప్రార్థన చేసుకుంటున్నాము. మరి చేసుకుంటున్న సమయాల్లో వివాహం మరి దగ్గరకు వస్తున్న సమయంలో మరి ఆ వివాహ పనుల నిమిత్తం బయటకు వెళ్ళి ఆ గ్రౌండ్ అంతా మరి శుభ్రం చేయించే టైంలో మరి మా డాడీ పడిపోయారు. ఎలా పడిపోయారు అనేది కూడా ఆయనకి తెలియలేదు. చిన్న కర్ర తగిలిందన్నారు.
పడిపోయానని చెప్పారు. అసలు ఏమైందో తెలీదు కానీ ఫేస్ దగ్గర అవన్నీ కొట్టుకుపోయి దెబ్బలు తగిలినాయి. మరి ఇంటికి రాగానే మరి మా చెల్లి నా మీద కీడని దేవుడు బయలుపరిచారు. ఇలాగ మా డాడీ మీద అలా వచ్చింది అనుకొని మా డాడీని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది మా చెల్లి. మరి దేవుడు నా మీద కాకుండా ఈ కీడు నీ మీద వచ్చేటట్లు చేశాడా, దేవుడు ఇలా తప్పించాడేమో అని బాగా మరి కుటుంబంలో కొంత మరి గడిబిడి అయిందండి. అలా జరిగిన తర్వాత ఆ రోజు ఆదివారం మందిరానికి వెళ్ళాం. ఉదయం అందరం మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత మరి దైవజనుడితో ప్రార్థన చేయించుకొని మా మరదల్ని తీసుకురావడానికి ఊరు వెళ్ళాం. మరి తీసుకొని వచ్చాము. వచ్చిన కొద్ది క్షణాల్లో మరి విడిదింటికి తీసుకెళ్ళాము. మరి అమ్మ వాళ్ళు స్వీట్స్ అవి తీసుకుని మా మరదల్ని చూడటానికి వచ్చారు. మరి వచ్చిన టైంలో మగవాళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారండి. మా ఇంటికి విడిదింటికి మధ్యలో రోడ్డు అడ్డు ఉంది. మా పెద్దనాన్నగారు వాళ్ళ లాస్ట్ మనవరాలన్నమాట, లాస్ట్ కూతురు వాళ్ళ అమ్మాయి, తనకు ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఆ పాపకి. ఆ పాప మరి రోడ్డు మీద వాళ్ళు ఎత్తుకుని తిరుగుతూనే ఉన్నారు అందరూ. ఆ తన ఎవరు ఎవరి దగ్గర ఉందో వెంటనే దిగి రోడ్ క్రాస్ చేయబోయింది. అందరూ అక్కడికి వెళ్ళామని తను కూడా రావాలనుకుంది అనుకుంటా. అలా క్రాస్ చేసి వచ్చి వస్తున్న సమయంలో ఒక కారు సడన్గా వచ్చేసింది. మరి ఆ పాపని కొంత దూరం లాక్కెళ్ళిపోయిందండి. నిమిషం పాటున అందరూ ఉన్నారు, మగవాళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారు, మేమందరం లోపల ఉన్నాం. గట్టి గట్టిగా అరిచేశారు. ఏమైందో తెలియని పరిస్థితి, ఏం జరిగిందోనని లోపల నుంచి మేము పరిగెట్టుకు వచ్చేసాం. మా చెల్లి కంగారు పడిపోతుంది, తను ఏమైపోయిందా కుటుంబంలో ఎవరికి ఏం జరిగిందా, ప్రతి నిమిషం ఏదో ఒకటని అందరూ గట్టిగా ఏడ్చేశారు. తీరా చూస్తే రోడ్డు మీదకి వచ్చేసరికి పాప పడిపోయింది. కారులో ఉన్న అమ్మాయి కూడా కింద పడిపోయింది. ఆ షాక్లో తను స్పృహ కోల్పోయి కారులో నుంచి కింద పడిపోయి తను కూడా రోడ్డు మీద కొట్టు తిరుగుతుంది. అంటే ఏం తెలియట్లేదు తనకు ఆ షాక్లో. తెలియపోయేసరికి పాపను దగ్గరికి వెళ్ళి తీసుకున్నప్పుడు మేము అసలు పాప దేవుడు ఆశ్చర్యంగా దేవదూతలను పెట్టి బ్రతికించాడండి. మరి మా తనకు మా అమ్మాయి విషయంలో మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే నిజంగా దేవదూతలతో కంచి వేసి బిడ్డలను కాపాడుతానంటూ వారి పాదములకు రాయి తగలకుండా కాపాడుతానన్న వాగ్దానం మరి ఆ బిడ్డ పట్ల నెరవేర్చి మరి అంత ప్రమాదాన్ని తప్పించి దేవుడు మరి చిన్న చిన్న స్వల్పమైన గాయాలతో మేమందరం టెన్షన్ పడిపోయాం. ఆ షాక్లో పిల్ల స్పృహ కోల్పోయింది. మరి వాటర్ అది కొట్టి పాపను లేపినప్పుడు చిన్న చిన్న గాయాలు, అసలు ఏమైపోతామా, వివాహం జరుగుతుందా లేదా, ఏంటి సడన్గా ఇలా జరిగిందని హాస్పిటల్కి తీసుకెళ్ళి వెంటనే పాపను చూపించినప్పుడు ఎక్కడ చిన్న ఇరగటం కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. చిన్న చిన్న దెబ్బలు, దేవుడు చాలా గొప్ప మేలు చేశాడని చెప్పి మరి ఆ డాక్టర్ చెప్పినప్పుడు మరి మా యొక్క మరదలతో వచ్చిన కుటుంబ సభ్యులు వారి బంధువులు అందరూ హిందువులేనండి. వాళ్ళు అన్నారు, మీ దేవుడు చాలా గొప్పోడు, ఎంత ప్రమాదం తప్పించాడు, మరి ఆ బిడ్డను బ్రతికించాడు, మీ దేవుడు చాలా గొప్పవాడని. మరి అలా దైవ అలా యొక్క మరి ఆ కుటుంబ సభ్యులతో కూడా దేవుడు నామాన్ని ఘనపరిచే విధంగా అక్కడ హిందువుల నోట, అన్యజనుల నోట దేవుడి నామాన్ని ఘనపరిచే విధానంగా దేవుడు గొప్ప అద్భుతం చేశాడండి. అలాగా మరి ఆ రోజు నైట్ అంతా కూడా మా చెల్లి మరి తన మీద కీడని కనిపిస్తుందని చెప్పి పదే పదే అంటున్నారని ఎంతో వేదనతో కుంగిపోయింది. తొమ్మిదో నెల తనకి. మరి తనకు కూడా వివాహం అయిన తర్వాత ఫస్ట్ ఒక అబార్షన్ అయింది. కానీ దేవుడు మరలా తన జ్ఞాపకం చేసుకొని మరలా బిడ్డనిచ్చాడు. అలాగా తను ఎంతో దుఃఖంతో ఉంది. అలాగ మేమందరం కలిసి నైట్ ప్రార్థన చేసుకుంటున్నాం. మరి మా నానమ్మ మా కొరకు ఎంతో ప్రార్థన చేశారండి. మా కుటుంబంలో ప్రతి బిడ్డలు ఆరుగురు వివాహాలు అయ్యే వరకు మా నానమ్మ బ్రతుకున్నారు. మునిమనవణ్ణి చూసిన తర్వాత కానీ ఆమె చనిపోయారు. ఆ వివాహంలో కూడా నైట్ మా కొరకు ఎంతో ప్రార్థన చేశారు. మేము అందరం మా మా అమ్మ వాళ్ళు అంటే లాస్ట్ పెళ్ళి కదండి మా ఇంట్లో, ఎక్కడ లేని చుట్టాలందరూ కొంతమంది హిందువులు కూడా మా మా యొక్క గృహానికి వచ్చి ఉన్నారు. ఏంటి తెల్లారితే పెళ్లి జరిగే ఒక సందడి సందడిగా ఉండాల్సిన ఇంట్లో ఈ ఏడుపులేంటి, ఈ గోలేంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మేము ఏడుస్తా దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుంటుంటే ఏంటిది పెళ్లి కావాల్సిన ఇల్లేనా, ఎందుకు ఇల్లు ఇలా ఏడుస్తున్నారని అన్యజనులు అనుకున్నారండి. కానీ దేవుడు చేసిన మేలును బట్టి మేము ఆ రోజంతా నైట్ తెల్లవారే వరకు మేము ప్రార్థన చేసినప్పుడు మా నానమ్మ గారితో దేవుడు మాట్లాడాడు. ఏమంటే, నేను మీ మనవరాళ్ళు అన్ని వివాహాలు జరిగినాయి, ఒకగాను ఒక వారసుడు, ఈ వివాహంలో నేను నా యొక్క నామానికి ఘనత తెచ్చుటకు అన్యజనుల నోట సాక్ష్యంగా నిలబెట్టటానికి నేను ఇలాంటి కార్యం జరిగింది, అపవాది యొక్క క్రియలను తొలగించి వివాహం జయకరంగా జరిగిస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. మరి అట్లాగా తెల్లవారిన తర్వాత మేము ఆ షాక్లోనే ఉండిపోయాము. మరి దేవుని కృపచేత మరి మమ్మల్ని బలపరిచి దేవుడు మమ్మల్ని అందరినీ వివాహానికి సిద్ధపరిచి, మరి మా తమ్ముడిని సిద్ధపరిచి, మా మరదల్ని సిద్ధపరిచి వివాహం జయకరంగా జరిగించుటకు మరి ఆనాడు దైవజనులు కూడా అన్యజనులు అనేక మంది సాక్ష్యం ఇచ్చారంట మా యొక్క తమ్ముడి వివాహం గురించి. తర్వాత అన్నారు దైవజనులు, మీ దేవుడు చాలా గొప్పవాడు, మరి అంత గొప్ప కార్యం చేసి వివాహాన్ని జయకరంగా జరిగించాడని. అద్భుతంగా పెళ్లి జరిగిందండి. దేవుడు ఆ యొక్క వివాహం మేము జరుగుతుందని అనుకోలేదు. అంత ఇబ్బందిలో, అంత యొక్క కుంగిపోయిన స్థితిలో నుంచి దేవుడు మమ్మల్ని లేవనెత్తాడండి. అనేక అద్భుతాలు చేశాడు. కానీ మీతో ఈ యొక్క వివాహంలో జరిగిన విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా కుటుంబం యొక్క సాక్ష్యం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా నానమ్మ, తాతయ్య దేవుడు మా తల్లిదండ్రులను ఎలా నడిపించాడో, మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎలా నడిపించారో, ఇప్పుడు నాలుగో తరంలో మేము దేవుణ్ణి ఎరిగిన బిడ్డలుగా, మరి నాలుగు తరాలుగా దేవుడు మమ్మల్ని క్రైస్తవ బిడ్డలుగా సిద్ధపరిచాడు. మనం ఈ లోకంలో మన బిడ్డలకి ఇచ్చే ఆస్తులు అంతస్తులు ఏమో కానండి, తల్లిదండ్రుల్ని దేవుళ్ళో కలిగి ఉన్న బిడ్డలు ఉండటమే మన యొక్క గొప్ప ఆస్తి అండి. నేను అదే నేను నమ్ముతాను అది. ఎందుకంటే నా తల్లిదండ్రులు, నా నానమ్మ, తాతయ్య వాళ్ళు దేవుణ్ణి కలిగి ఉండటం నా యొక్క ఆస్తిని నేను నమ్ముతాను. అలాంటి ఆశీర్వాదాన్ని మనం కూడా మన బిడ్డలకు ఇవ్వాలంటే మనం కూడా దేవుణ్ణి ఎరిగిన బిడ్డలుగా ఉండి మనం ఈ లోకంలో సంపాదించే ఆస్తులు కాదండి, అంతకన్నా గొప్ప అయిన యేసుక్రీస్తును మన ఆస్తికర్తగా మనం మన బిడ్డలకు ఇచ్చులాగున మరి ప్రతి కుటుంబంలో దేవుడు ఉండులాగున అట్టి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మీ కుటుంబంలో కూడా జరుగులాగున ఈ యొక్క సాక్ష్యం మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక, ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమేనండి.